Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రతి ఉదయం Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా మీకు అందించబడుతున్న కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ దినం దేవుడు మనతో చేసినట్టు వాగ్దానం విందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండం 34వ అధ్యాయము 10వ వచనం. అందుకు ఆయనఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనములోనైనను చెయ్యబడిన అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. నీవు ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యమును చూచెదరు. నేను నీ ఎడల చెయ్యబోవునది భయంకరమైనది. ఆమేన్. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో నేను నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేస్తున్నాను. ఏమిటా అద్భుతం అంటే, ఏ జనములోనైనా ఏ ప్రజల్లోనైనా జరగని ఒక భయంకరమైన కార్యం. నువ్వు ఏ ప్రజల మధ్యనున్నావో ఆ ప్రజలందరూ ఇదిగో ఈ కార్యము నీ దేవుడే చేశాడు, నీ కుటుంబంలో నీ దేవుడే ఈ శుభకార్యాన్ని జరిగించాడనే మాటను అనేక మంది ప్రజలు చెప్పునట్లుగా ఈ దినం దేవుడు ఒక నిబంధన నీతో చేస్తున్నాడు. ఎప్పుడు ఎక్కడా జరగలేని గొప్ప కార్యాన్ని దేవుడు మీ జీవితంలో చేయడానికి ఆయన మీతో నిబంధన చేస్తున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకొని తన పేరు పెట్టి నిన్ను పిలిచాడు. నిన్ను గొప్ప జనముగా చేయడానికి, నిన్ను ఆశీర్వాద జనముగా చేయడానికి ఆయన నిన్ను పిలిచి ఏర్పాటు చేసుకుని నీతో ఏమ నిబంధన చేస్తున్నాడంటే, నీ జనములలో ఎవ్వరికీ జరగలేని గొప్ప కార్యాన్ని నేను మీకు చేస్తాను, నీ జనములో ఎవ్వరికీ జరగలేని అద్భుతాన్ని నేను చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నీ కుటుంబంలో కొన్ని కార్యాల కొరకు ఎదురు చూస్తున్నావేమో, నీ కార్యాలు నీ యొక్క కుటుంబంలో కానీ, నీ బంధువుల్లో కానీ, నీ ఇరుగు పొరుగు వారిలో కానీ, నీ గ్రామంలో కానీ ఎవ్వరికీ జరగలేని అద్భుతాన్ని దేవుడు ఈ దినం నీకు దేవుడు చేస్తాను వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి. ప్రభా, ఇదిగో ఏ ప్రజలలోనూ జరగలేని గొప్ప కార్యాలు చేస్తాను వాగ్దానం చేస్తాను. నా బిడల జీవితంలో గొప్ప కార్యం చేయండి, నా బిడల జీవితంలో వివాహ కార్యాలు జరిగించండి, నా కుటుంబంలో ఎవ్వరూ చూడని గొప్ప అద్భుతాలు చేయండి అని ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి నమ్మి ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా ఒక అద్భుతము, ఏ జనములోనూ జరగలేని అద్భుతము, నీ కుటుంబాలు ఎప్పుడూ జరగలేని అద్భుతం ఈ దినమును దేవుడు మీకు చేయడానికి ఆయన నీతో నిబంధన చేస్తున్నాడు. ఆ కార్యాన్ని యెహోవా చేస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు ఒకవేళ ఏ అనారోగ్య పరిస్థితిలో ఉండైనా, ఇది ఏ డాక్టర్ల వల్ల సాధ్యము కాదని భయపడుతున్నావేమో, ఒకవేళ నీ యొక్క ఆర్థిక పరిస్థితులు నిన్ను కృంగదీస్తూ ఈ ఆర్థిక పరిస్థితుల నుంచి నేను విడుదల పొందలేదని భయపడుతున్నావేమో, దేవుడు నిబంధన చేస్తున్నాడు. ఇదిగో ఏ జనములోనూ చేయలేని గొప్ప అద్భుతము, గొప్ప స్వస్థతని నీకు చేస్తున్నాను. ఏ జనములోనూ జరగలేని అద్భుతము నీ ఆర్థిక పరిస్థితి నుంచి నేను నిన్ను విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి, విశ్వసించండి. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా ఈ వాగ్దానాన్ని పెట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని అనేక మందికి షేర్ చేయండి. మీరు అనేక సార్లు వింటూ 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 మీ విశ్వాసాన్ని బలపరచుకోండి. తద్వారా ఏ జనములో జరగలేని గొప్ప అద్భుతము నీ దేవుడైన యెహోవా నీ జీవితంలో చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితులన్నిటిలోనూ నెరవేర్చబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.